హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఈ వీడియో చూడండి. యూట్యూబ్లో చక్కగా లింక్ అనేది కింద పెట్టాను, ఆ లింక్లోకి వెళ్ళి ఈ వీడియో చూడండి. ఇది ప్రింట్ వేయడం కూడా డిజైన్ ఎలా గీసుకోవాలి ఏంటి అన్నీ చెప్పడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు ఉన్నది ఉన్నట్టుగా చేసేస్తారు ఈ వీడియో చూస్తే. ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడండి. ఈ ఏదైతే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీరు వర్క్ అనేది మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేయవచ్చు. చూడండి, ఈ వీడియో అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఖచ్చితంగా లింక్ అనేది పెట్టాను, ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, మీరు మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్గా నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్ ఓపెన్ చేసి అక్కడ మీరు మగ్గం వర్క్ అని టైప్ చేయండి. అక్కడ మగ్గం వర్క్ అనేటువంటి పేరుతో మా యాప్ వస్తుంది. చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, రాధాకృష్ణ లోగోతో యాప్ వస్తుంది. దాన్ని మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఓపెన్ చేసిన తర్వాత రిజిస్టర్ లాగిన్ అని అడుగుద్ది. అందులో మీరు స్టార్టింగ్ కాబట్టి రిజిస్టర్ అవ్వండి.